తడ మండలంలోని బీవీపాలెం గ్రామం నందు సార్వత్రిక ఎన్నికలకు గాను వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కిలివేటి సంజీవయ్యను, తిరుపతి పార్లమెంటు అభ్యర్థి మద్దెల గురుమూర్తిని అఖండ మెజార్టీతో గెలిపించాలని ఎన్నికల ప్రచారంని తడ మండలం బివి పాలెం గ్రామంలో ప్రచారం నిర్వహించారు. తడ మండలం కన్వీనర్ కె ఆర్ముగం, తడ మండలం ZPTC ఇందుమతి, కోడి ప్రకాష్ ఆధ్వర్యంలో నిర్వహించారు ఈ కార్యక్రమాన్ని. ఈ ప్రచార కార్యక్రమంలో తడ మండల వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మేము కావాలంటే వాయిస్ ఇస్తాం నాన్న, తీసుకొని అవతల వాయిస్ ఇస్తాం, వాయిస్ ఇవ్వాలంటే ఇస్తాము.
సంజీవని గెలిపించిన సిద్ధమా? సంజీవని గెలిపించిన సిద్ధమా? సంజీవని గెలిపించిన సిద్ధమా?
నాయకత్వం సంజయ్ నాయకత్వం, కిలివేటి సంజీవయ్య గారి నాయకత్వం. జై జగన్, జై జగన్.
పరిధిలోని మన బీవీపాలెం పంచాయతీ పరిధిలో అన్ని ఇళ్ళలు తిరగడం జరిగింది. మాకైతే చాలా సంతోషం ఉంది. ఏ ఇంటికి పోయినా మీరు అడగబడలేదయ్యా, మేమే ఇస్తున్నాము, మేమే వేస్తాము చాలా గుర్తుకనేసి వాళ్ళు వాలంటీర్కి వచ్చి చెప్పే పరిస్థితి మీ మీడియా ముందు కూడా చెప్తున్నారు, మీడియా ముందు కూడా మీరు విన్నారు. కాబట్టి ఫస్ట్ హాఫ్ మన ఒక గౌరవ ఎమ్మెల్యే గారు సంజీవయ్య ఆదేశాల మేరకు అన్ని ఊర్లు తిరుగుతున్నాము. తడ మండలంలో ఫస్ట్ రామాపురం, అవతల పెరిగేటు జరిగింది నిన్న. ఈ రోజు దాని భాగంలో బీవీపాలెం. అన్ని విలేజ్ పోతే కూడా ఇలాంటి స్పందన మేము పద్నాలుగు చూసాము, పంతొమ్మిదిలో తిరిగాము. ఇలాంటి స్పందన స్పందన జనాల నుంచి ఎప్పుడు కూడా రాలేదు. మరి ముఖ్యంగా పేద ప్రజలు, ఒక ఏజ్ ఉండేవాళ్ళు, తావాళ్ళు కానీ తాతలు కానీ అక్కలు కానీ అందరూ కూడా పాజిటివ్గా జగనన్నకే వేస్తాం, పేన గుర్తుగా వేస్తాం వాళ్ళు చూపిస్తున్నారు అనమాట. మేము ఈ పేన గుర్తుగా వేస్తున్నాము, పేన గుర్తు వేయబోతాం అనేసి. కాబట్టి మేము అందరూ కూడా ఈ లీడర్లు అందరూ కూడా సమిష్టిగా ప్రతి విలేజ్లో ఉండే వాళ్ళు కూడా సమిష్టిగా కష్టపడుతున్నారు. ఏ మాత్రం అలసట లేకుండా కష్టపడుతున్నారు మా లీడర్లు. వాళ్ళందరూ కూడా ఈ సభాముఖంగా ఈ యొక్క మీటింగ్ ద్వారా కూడా మేము వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ ఈ యొక్క పరంపర, ఈ యొక్క విజయ పరంపర మాకు కంటిన్యూగా కొనసాగుతుందని చెప్పుకుంటూ మా జగనన్ని అదేవిధంగా మా సంజీవాన్ని గెలిపించుకుంటాననేసి సభాముఖంగా అదేవిధంగా మా ఎంపీ గారిని కూడా ప్రతిదీ మన పోయే చోట ప్రతిదీ ప్రతి ఇంటికాడ మేము రెండు ఓట్లు వేయమంటున్నాము, రెండు ఫ్యాన్ గుర్తుగా వేయమంటున్నాము. కాబట్టి మనకు మంచి మెజార్టీలో ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు గెలుస్తారు. మా నియోజకవర్గం నుంచి, మా మండలం నుంచి, ఈ తడ మండలం నుంచి అత్యధిక మెజార్టీతో మనం అందరూ కూడా వాళ్ళకి అందిస్తామనేసి ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి, అదేవిధంగా సీఎం గారికి మేము హామీ ఇస్తున్నాము మండలం తరపున. జై జగన్, జై జగన్, జై సంజీవన్న, జై సంజీవన్న. Thank you.
అన్న వెనక్కి పోవాలా?
జై జగన్, జై జగన్, జై సంజీవన్న.